నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్ శేషగిరిరావు గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్.
నమస్తే అమ్మా.
సార్, జూన్ 1వ తారీఖు నుంచి panchagraha kutami అనేది జరుగుతుంది. 5, 6 తారీఖుల్లో షష్టగ్రహ కూటమి కూడా జరగబోతోంది. అయితే షష్టగ్రహం అని ఎవరు చెప్పేటటువంటి, అంటే టచ్ చేయనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే అటు యురానస్ ని పెద్దగా కన్సిడర్ చేయనటువంటి పరిస్థితి ఉంటుంది ఇండియన్ ఆస్ట్రాలజర్స్ చాలా మంది కూడా. అయితే మరి యురానస్ ని మీరు కన్సిడర్ చేస్తారా? అసలు ఈ పంచగ్రహం అనుకోవచ్చు, లేకపోతే షష్టగ్రహం అనుకోవచ్చు, ఈ గ్రహ కూటమి వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఏదైనా ఫలితం ఉంటుందో ఒకసారి గ్రహ సంచారం గురించి ఒకసారి చెప్పుకుని దాని తర్వాత ద్వాదశ రాశి ఫలితాలు కూడా చెప్పుకుందాం.
తప్పకుండా. ఇది ఖచ్చితంగా ఫలితం ఉంటుందా అంటే గనక ఉంటుంది. అది ముఖ్యంగా ఇప్పుడు సామాజికంగా కూడా ఒకసారి మనం మాట్లాడుకుని సరే ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఎలా ఉంటాయనే దాని మీద కూడా మనం చెప్పుకుందాం.
తప్పకుండా.
సో ఇక్కడ మనకేంటంటే మనం గనక అబ్జర్వ్ చేసినట్టయితే గనక అంతకితం ఏవైతే ముఖ్యంగా అంటే నేను మొత్తం భారత ఎన్నికల గురించి మాట్లాడటం లేదు. సో మన వరకు మనకి తెలుగు రాష్ట్రాలు ముఖ్యం కాబట్టి ఈ తెలుగు రాష్ట్రాల మీదే ఎక్కువ అందరికీ కూడా ఆసక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి సో దాన్ని బట్టి చూసినప్పుడు ఇక్కడ ఈ గ్రహస్థితి ఏదైతే ఉంటుందో అక్కడ అంతకితం జరిగినది ఏంటంటే మనకి ఏప్రిల్ 13 అనేది అక్కడ కూడా సంఖ్యాశాస్త్రం ప్రకారం 4 వచ్చింది. తర్వాత ఇప్పుడు వచ్చేప్పటికి ఏప్రిల్ 13 కదా జరిగింది.
లాస్ట్ టైమా?
సో అక్కడ సోమవారం నాడు జరిగితే ఇక్కడ మనకి ఎన్నికలు వచ్చే ఫలితం ఏదైతే ఉందో అది 4వ తారీఖు వచ్చింది.
రిజల్ట్
ఈ 4వ తారీఖు మంగళవారం వచ్చింది. సో అక్కడ సోమవారం వచ్చింది, ఇక్కడ పక్కనే మంగళవారం వచ్చింది. అక్కడేమో ఆ రోజు పునర్వసు నక్షత్రం గురుడిది ఉంది, ఇవాళ భరణీ నక్షత్రం అనేది శుక్రుడిది ఉంది.
శుక్రుడు. <laughs>
పైగా జూన్ 1 నుంచి ఇదే రాశిలోకి కుజుడు కూడా అడుగు పెడతాడు. సో జూన్ అనేది 6వ నెల మన లెక్కలో. ఈ 6వ నెలకి అధిపతి నేను కుజుడికి ఇస్తాను. అంటే ఇక్కడ కుజుడి యొక్క ఏదైతే మరి ప్రభావం ఉంటుందో అది బీభత్సంగా ఉంటుంది. సో ఇక్కడ కనుక మనకి ఎన్నికలు జరిగిన టైం కన్నా కూడా రిజల్ట్స్ వచ్చే టైం అనేది కొద్దిగా సంక్లిష్టత అనేది ఎక్కువ ఉంటుంది. ఒకటి మరి జూన్ 1వ తారీఖుని కుజుడు మేషరాశిలో అంటే తన యొక్క స్వయం రాశిలోకి వస్తాడు. సో దాని తర్వాత రెండోది వచ్చేప్పటికి భరణీ నక్షత్రం అనేది అది దగ్ధ నక్షత్రం అంటాం. అంటే సాధారణంగా వచ్చేప్పటికి ఏంటంటే భరణీ నక్షత్రంలో మీకు ఏవి కూడా పెద్ద ముహూర్తాలు ఉండవు,
శుభకార్యాలు పెద్దగా చెయ్యరు,
జనరల్గా. మామూలు ఏదైనా అన్నప్రాసన అది కూడా ఉండవు జనరల్గా. అన్ని నార్మల్ ముహూర్త ఏదైనా ఉంటాయి తప్ప అసలు భరణీలో ఎవరు కూడా సాధ్యమైనంత వరకు ముహూర్తాలు ఏం పెట్టం.
పెట్టుకోరు.
ఎందుకంటే అది దగ్ధ నక్షత్రం అంటాం దాన్ని. పైగా భరణి నక్షత్రానికి అధిపతి మరి యముడు కదా.
యముడు.
<chuckles> సో అందుకని భరణిలో మీకు అందుకే మాలయపక్షంలో భరణి ఇది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది అది.
బాగా. అవును అవును.
సో అందుకని అది భరణి నక్షత్రం రావటం అనేది. తర్వాత రెండోది వచ్చేప్పటికి మంగళవారం మరీ ఆయన శక్తి ఇంకా పెరగడం. సో, మంగళవారం వస్తుంది. కనుక ఇక్కడ ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే సాధ్యమైనంత వరకు సమాజంలో ఏదైతే ఇవాళ మనం అందరం కూడా ఈ బెట్టింగ్‌లు అనుకోండి, జూదాలు అనుకోండి, ఇలాంటి వాటన్నిటికి కూడా మనం కొంత ఏమంటాం ఆకర్షితులవుతున్నాం. తద్వారా కూడా మనం ఇబ్బంది పడుతున్నాం. ఇక్కడ ఖచ్చితంగా మీకు అన్‌ఎక్స్‌పెక్టెడ్ రిజల్ట్స్ అనేది 4వ తారీఖు చాలా ఎక్కువుంటాయి.
వస్తాయి. ఓ అందరం ఒకటి అనుకుంటే ఏదో జరుగుతుంది,
వస్తాయి. జరుగుతుంది. సో, అది మనకి అంతకితం వరల్డ్ కప్‌లో <chuckles> చూడండి జరిగినట్టుగా అంతదాకా బ్రహ్మాండంగా వచ్చి చివర్లో ఏదో చేశారన్నట్టుగా
జరిగినట్టు. ఇక్కడ ఎలక్షన్స్ కూడా అలాగే అయింది last time, Telangana elections.
హ్మ్. Telangana కూడా మరి అలాగే చాలామంది మరి ఇబ్బంది పడ్డారు.
Yeah yeah
ఇప్పుడు కూడా అందుకని సాధ్యమైనంత వరకు కూడా నేను అందరికీ చెప్పే సూచన ఏంటంటే సాధ్యమైనంత వరకు బెట్టింగుల జోలికి ఎళ్ళకండి. సో, అది నా హృదయపూర్వక వినమ్రం ఇస్తున్న సూచన. ఎందుకంటే ఇది గ్యారంటీగా ఈయన ఇన్ని ఓట్లతో గెలుస్తాడు అనుకున్నది అసలు పూర్తిగా ఇబ్బంది పడొచ్చు. ఎవరైతే ఏమాత్రం ఓపు లేదో వాడు ఉన్నట్టుండి హీరో అయిపోవచ్చు. సో, అలాంటి అన్‌ఎక్స్‌పెక్టెడ్ రిజల్ట్స్ అనేది ఒకటి ఉన్నది. తర్వాత రెండోది ఏంటంటే ఈ రిజల్ట్స్ ఏవైనా కూడా సాధ్యమైనంత వరకు కూడా అందరూ కూడా దాన్ని స్పోర్టివ్‌గా తీసుకోమని నేను చెప్తాను. ఎందుకంటే ఇక్కడ స్పోర్టివ్‌గా ఎందుకు తీసుకోమంటున్నానంటే ఖచ్చితంగా అప్పుడు ఎన్నికలైన దానికన్నా అంటే సజావుగా అయ్యాయి ఎక్కువ శాతం. మరీ ఎక్కువ ఇబ్బందులు పడలా.
పర్లేదు.
కానీ ఇక్కడ మటుకు ఖచ్చితంగా కొంత ఉద్వేగపూరితమైన
రిజల్ట్ వచ్చిన రోజు
రిజల్ట్స్ వచ్చిండేది. అలాంటి సన్నివేశాలుంటాయి. అలాగే లేదు అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు ఏంటంటే ఈ భావోద్వేగానికి లోనై ఏదైనా సరే ఆకస్మికంగా అనారోగ్యం బారిన పడొచ్చు.
ఇట్లాంటివి ఉంటాయి.
అది ఇప్పుడు గుండె జబ్బులు అనుకోండి, రక్తపోటు అధికంగా ఉండటం అనుకోండి. సో, ఇలాంటివి మరి ఒక్కోసారి అవి మనకి మృత్యుకి హేతు అవుతాయి కదా!
డెఫినెట్లీ.
సో, అందుకని ఎవరినైనా కొద్దిగా సంయమనంగానే ఉండమంటున్నాను. దాని ముందున మీరు కొద్దిగా టేక్ it easy అనుకోండి.
రైట్ రైట్ సర్వసాధారణం కూడా.
సో, గెలుపు ఓటములు దైవాధీనాలు అనుకోవటమే. సో, అందుకని ఎవరి మీద విపరీతమైన ఆశ పెట్టుకోవచ్చు, నిరాశ పెట్టుకోవద్దు. జరిగేది ఎలాగో జరుగుతుంది. సో, ఎవడున్నా మనది ఆదుకునేవాడైతే తక్కువే.
<laughs> అవును.
సో, అది అది తర్వాత తర్వాత ఎలాగో అర్థమవుతుంది.
రైట్
సో, ప్రతి ఒక్కరి మీద మనం ఒక నమ్మకం పెట్టుకుని ఓటేయటం అనేది ఉంటుంది. వీడు మనకి ఇలా చేస్తారు, వాళ్ళు అలా చేస్తారని. సో, కానీ అవి ఎప్పుడు కూడా ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళ మీద అయితే కూడా ఎవరు మేలు చేసేది కూడా చాలా తక్కువ ఉంటది.
రైట్ రైట్ దేశకాలమాన పరిస్థితి ఇలా ఉంటుంది.
సో, అందుకని రైట్.
ఈ గ్రహ కూటమి కూడా
అది ఇదే చతుర్థ గ్రహ కూటమి. అందుకని నేను చెప్పా ఇక్కడ ఈ చతుర్థ గ్రహ కూటమి కూడా మనకేమవుతుంది ఇప్పుడు ఏదైతే ఇది ఉంటుందో సాధారణంగా ఇక్కడ ఇది వృషభంలోనే ఇంచుమించుగా మనకి సూర్యోదయం అనేది ఉంటుంది. అప్పుడు మేషంలోనే సూర్యోదయం ఉంది. ఇప్పుడు వృషభంలో అంటే ఇప్పుడు అప్పుడు గురుడు ఆధిపత్యం వహిస్తే ఇప్పుడు శుక్రుడు ఆధిపత్యం. అంటే మొత్తానికైతే ఇప్పుడు రాక్షస గురువు ఆధిపత్యం కూడా ఎక్కువ ఉంది. సో, అందుకని రాక్షసులు బలవంతులు అవుతారు.
ఓకే రైట్. మరి మేషరాశి వారికి గ్రహ కూటమి ఎలాంటి ఇంపాక్ట్ ని చూపించబోతుందండి?
తప్పకుండా. ఎందుకంటే మేషరాశి వాళ్ళ మీద గనక ఎక్కువ ప్రభావం చూపించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే లగ్నంలోనికి కుజుడొచ్చి చేరటం అనేది ఉంటుంది. తర్వాత ఏదైతే నెల అనేది బిగిన్ అయిందో అది ఖచ్చితంగా శనివారం అనేది బిగిన్ అవుతుంది. శనికి అధిపతి మరి శనివారానికి అధిపతి ఖచ్చితంగా శని అవుతాడు కాబట్టి మేషరాశి వాళ్ళు ఖచ్చితంగా కోపతాపాలు అదుపులో ఖచ్చితంగా ఉంచుకోవాలి. ఎందుకంటే శని కుజుడు కలిస్తేనే వాళ్ళిద్దరూ కూడా విపరీతమైన కోపానికి లోనయ్యే పరిస్థితులు అయితే ఉంటాయి. కనుక ఏదైనప్పటికీ కూడా జూన్ నెలలో ప్రత్యేకించి మనం చెప్పవలసింది ఉంటే కనుక కోపం తగ్గించుకోవటం, ఆరోగ్యం పరిరక్షించుకోవటం, ఇది మేషరాశికి ప్రధానంగా చెప్పే ఫలితం. ఆర్థికంగా మాత్రం ఖచ్చితంగా మంచి ఎదుగుదల అయితే రావటం అనేది అయితే ఈ చతుర్థ కూటమి వల్ల తప్పకుండా సాధ్యం అవటం అనేది ఉంటుంది. తర్వాత అదే మనం చతుర్థ కూటమి అనేది కొన్నాళ్ళు ఉంటుంది, తర్వాత షష్టమ కూటమి అనేది కొన్నాళ్ళు ఉంటుంది, పంచమ కూటమి అనేది కొన్నాళ్ళు ఉంటుంది.
పంచగ్రహం కూడా ఉంటుంది.
అంటే మొత్తం మనం ఓవరాల్గా మొత్తం జూన్ అంతా చెప్పుకుంటున్నాం కదా.
యా యా
సో అందుకని ఇది ఏదైతే మనకి ఏదైతే ఉంటుందో అదే 1వ తారీఖు నుంచి మరి 12వ తారీఖు దాకా లేదా 14వ తారీఖు దాకా ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఉంటాయి.
యా
సో ఇక్కడ ముఖ్యంగా ఈ 14వ తారీఖు లోపు ఏంటంటే సాధ్యమైనంత వరకు ఈ మేషరాశి వాళ్ళు ఏవైతే ఉంటారో ముఖ్యమైన పనులన్నీ కూడా సాధ్యమైనంత వరకు 14వ తారీఖు లోపే చక్కబెట్టుకోవాలి. అలాగే కోపతాపాలు కూడా 14వ తారీఖు లోపే ఎక్కువ అధికం తగ్గించుకోవాలి. అందుకని సాధ్యమైనంత వరకు కూడా మేషరాశి వాళ్ళంతా ఈ నెలంతా కూడా సాధ్యమైన వాళ్ళకి ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా రోజు స్నానం చేసేటప్పుడు కొద్దిగా చందనం కలిపి స్నానం చేస్తే కనుక ఖచ్చితంగా మంచి జరగటం అనేది అయితే ఉంటుంది. ఇది మేషరాశి.
అయినా పరిహారాలు చందనమ్మ ఒకటే.
తర్వాత అదిగా చందనం నీటితో స్నానం చేస్తే వాళ్ళకి ఉన్నతులు మంచి జరగటం అనేది ఉంటుంది. ఇంకా ఏదైనా సరే దైవారాధనగా వెళ్ళాలి అనుకుంటే కనుక తప్పకుండా వీళ్ళు వినాయకుడికి సంబంధించిన పూజలు చేసుకోవటం అనేది ఉత్తమం.
రైట్. వాళ్ళకి ధనస్థానంలో ఇన్ని గ్రహాలు ఉండటం దేనికి సంకేతం?
అందుకే ఇక్కడ ధనానికి మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా ఇబ్బంది ఉండదు.
ఇబ్బంది ఉండదు.
చక్కగా మంచి జరగటం అనేది ఉంటుంది. ఒకవేళ సపోజ్ ఇన్ కేస్ ఖర్చులు ఉన్నా కూడా అది సద్వినియోగం అవుతుంది. అంటే ఒక ఇల్లు కొనుక్కోవడం అనుకోండి, లేదా ఒక ఏదైనా ధార్మిక క్షేత్ర సందర్శన అనుకోండి. కనుక మేషరాశి వాళ్ళకి మంచి ఉంటుంది ఈ నెలలో. మనం అందుకే ముఖ్యమైన సూచనలు చెప్తున్నాను నేను. మొత్తం అంత చెడు అనే దానికి ఒక దానికి సిద్ధమైతే మంచి అనేది ఎవడైనా అనుభవిస్తాడు ఆనందంగా. సో ఈ చెడు అనేది ఏంటంటే ఖచ్చితంగా కోపతాపాలు ఒకటి తగ్గించుకోవటం, కొంతవరకు ఆరోగ్యం ఒకటి చూసుకోవటం, ఈ రెండు విషయాలు మేషరాశి వాళ్ళు జాగ్రత్త పడితే చాలు.
రైట్ అండి. మేషరాశి వారికి డెఫినెట్ గా ఒక మంచి పీరియడ్ గానే ఖచ్చితంగా కన్సిడర్ చేస్తున్నారు మీరు.
రైట్.
రైట్, బ్యూటిఫుల్ అండి. మరి నెక్స్ట్ ఎపిసోడ్ లో వృషభ రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.
నమస్తే అండి.